ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణాస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య శివగోత్రోద్భవస్య నల్లబోయిన మల్లికార్జున నామధేయస్య దత్తా సుబ్రహ్మణ్యం నామధేయస్య మారంరెడ్డి సురేష్ కుమార్ నామధేయస్య కోడి నారాయణ నామధేయస్య కాలు చప్పిడి దశరథ రామయ్య నామధేయస్య గండికోట ఆదినారాయణ నామధేయస్య మారంరెడ్డి లక్ష్మీనారాయణ నామధేయస్య మొగులూరు దామోదర్ నామధేయస్య బొమ్మబత్తిన రెడ్డయ్య నామధేయస్య కోనేరు సురేష్ నామధేయస్య నీరుగుట్ట శశీంద్ర నామధేయస్య ఎర్రి హరిబాబు నామధేయస్య ఎర్రబోతుల పెంచలయ్య నామధేయస్య జి రామ్ గోపాల్ నామధేయస్య గుండ్లూరు రామయ్య నామధేయస్య మరాం రెడ్డి మణికంఠ నామధేయస్య తుమ్మల శివ నామధేయస్య చాపల హరి నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకల క్షేమ స్థైర్య ధైర్య విజయభయాయు ఆరోగ్య అష్టైశ్వర సిద్ధ్యర్థం సమస్త వ్యాపార అనుకూలతా ఫల సిద్ధ్యర్థం సమస్త దోష నివారణార్థమితి శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం ఇది మహాశివరాత్రి శుభ సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, వినాయకనే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, మృత్యుంజయాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాని సమర్పయామి నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అతః ఆనంద దివ్యమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.